ముందుగా హైదరాబాద్ వెళ్దాం. తెలంగాణలో ఈ కార్ రేసింగ్ ప్రకంపనలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు మాజీ మంత్రి ktr. దీనిపై కోర్టులో వాడిగా వేడిగా వాదనలు కొనసాగాయి. ప్రభుత్వం తరఫున అటార్నీ జనరల్ సుదర్శన్ రెడ్డి, ktr తరఫున న్యాయవాది సుందరం వాదనలు వినిపించారు. ktr లబ్ధి పొందినట్లు ఎఫ్ఐఆర్లో పేర్కోలేదని ఆయన తరఫు న్యాయవాది న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు. అన్ని ఆధారాలతోనే ఏసీబీ ముందుకు వెళ్తుందని ఏజీ సుదర్శన్ రెడ్డి వాదించారు. దీనిపై ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ కుమార్ అందిస్తారు హైదరాబాద్ నుంచి. Kumar.
Yes, thank you Murthy. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేసింగ్ సంబంధించి నిన్న ఏసీబీ అధికారులు కేసు అయితే నమోదు చేశారు. ఇందుట్లో ముఖ్యంగా మాజీ మంత్రి ktr ఏ వన్ కింద, అలాగే అరవింద్ కుమార్ ఏ టూ కింద, అలాగే బిఎల్ఎన్ రెడ్డి ఏ త్రీ కింద అయితే ఎఫ్ఐఆర్లో చేర్చడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం ఏదైతే ktr తరపున న్యాయవాదులు కూడా హైకోర్టును అయితే ఆశ్రయించారు. ముఖ్యంగా ktr పై నమోదైన కేసుపై క్వాష్ చేయాలంటూ కూడా పిటిషన్ అయితే దాఖలు చేశారు. కొద్దిసేపటి క్రితమే ఏదైతే హైకోర్టులో ఈ క్వాష్ పిటిషన్పై విచారణ అయితే కొనసాగిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే ktr తరపున ఏదైతే సుందరం అయితే వాదనలు వినిపించారు, అలాగే ప్రభుత్వం తరపున లాయర్ ఏజీ సత్యనారాయణ అయితే వాదనలు వినిపించడం జరిగింది. మొదటగా ఏదైతే ktr తరపున వాదనలు అయితే హైకోర్టు అయితే వింది. ముఖ్యంగా ktr పై నమోదైన ఏదైతే కేసు ఏదైతే ఉందో అది క్వాష్ చేయాలంటూ కూడా లాయర్ సుందరం కూడా వాదించారు. ముఖ్యంగా ఫార్ములా ఈ రేసుకు సంబంధించి ktr ఎక్కడా కూడా లబ్ధి పొందలేదంటూ కూడా అయితే వాదనలు అయితే వినిపించారు. అలాగే మరొక పక్క ktr పై పెట్టిన పీసీ యాక్ట్ సెక్షన్లు వర్తించవంటూ కూడా అయితే ప్రస్తావించారు. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి ktr ఒక్క రూపాయి కూడా వాడుకోలేదంటూ కూడా ఆయన అయితే ప్రస్తావించారు. అలాగే మరొక పక్క ఆయనపై పెట్టిన నాలుగు కేసులు, అంటే ఈ నాన్ బెయిలబుల్ కేసులు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు కేసులు కూడా వర్తించవంటూ కూడా ఏదైతే హైకోర్టుకు అయితే వాదనలు వినిపించడం జరిగింది. ముఖ్యంగా పద్నాలుగు నెలల తర్వాత కేసు వేయడం కరెక్ట్ కాదంటూ కూడా ఆయనైతే వాదనలు వినిపించారు. ఒకవేళ ఫార్ములా ఈ రేస్కి సంబంధించి ఏదైనా అవినీతి జరుగుంటే మూడు నెలల లోపే కేసు అయితే నమోదు చేయాలి, కానీ ఏదైతే కక్షపూరితంగానే ప్రభుత్వం ktr పై కేసు నమోదు చేసిందంటూ కూడా ఆయన అయితే వాదనలు వినిపించారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఎలక్షన్ సమయంలోని ఏదైతే ఎన్నికల కూడా ఉల్లంఘిస్తే అది ఏదైతే ఈసీ చూసుకుంటుందో కానీ ఏసీబీకి ఎటువంటి సంబంధం లేదంటూ కూడా ఆయన అయితే వాదనలు వినిపించడం జరిగింది. ముఖ్యంగా దీనికి కౌంటర్గా ఏదైతే ప్రభుత్వ తరపు లాయర్ ఏజీ కూడా వాదనలు అయితే వినిపించారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ కేసులోని ఏదైతే ఎఫ్ఐఆర్ ప్రస్తుతం ఇది ఒక ప్రాథమిక విచారణలోనే ఉంది. ఒకవేళ దీంట్లో విచారణ జరిగితే ఏదైతే సెక్షన్ల మార్పులు ఉంటాయంటూ కూడా అయితే ఆయన అయితే వాదనలు వినిపించడం జరిగింది. అలాగే మరొక పక్క ఈ కేసులోని ఇంకా విచారణ అయితే కొనసాగాలని ఉంది. ముఖ్యంగా కొనసాగిన తర్వాత ktr సంబంధించి ఏదైతే ఏదైతే తప్పు ఉందో ఇది బయట పడుతుందంటూ కూడా ఆయన అయితే వాదనలు వినిపించారు. అలాగే మరొక పక్క ముఖ్యంగా ఈ కేసులోని నిధులు మళ్లింపులకు సంబంధించి కూడా ఇంకా ఏదైతే విచారణ కొనసాగాలి. ప్రస్తుతం ఎఫ్ఐఆర్ ఒకటే నమోదైంది. ఈ కేసు విచారణ జరిగిన తర్వాత దీంట్లో దోషులు ఎవరనేది అయితే బయటకు వస్తుందంటూ కూడా ఏజీ సత్యనారాయణ కూడా ఏదైతే వాదనలు అయితే వినిపించారో. ముఖ్యంగా ఇప్పటికే ఏదైతే యాభై ఆరు కోట్లకు సంబంధించి నిధులు దుర్వినియోగం అయిందంటూ కూడా ఏసీబీ అధికారులు అయితే కేసు అయితే నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే ఇటు ప్రభుత్వ లాయర్ ఏజీ సత్యనారాయణ కూడా ముఖ్యంగా ఈ పద్నాలుగు నెలల టైంకి సంబంధించి రెండు నెలల క్రితమే ఏదైతే కేసు పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాకపోతే గవర్నర్ అనుమతి కోసం అయితే వేచి చూశారు. ఎందుకంటే ఇందులో ktr లాంటి వ్యక్తులు ఉన్న నేపథ్యంలోని ఖచ్చితంగా వీళ్ళని విచారించాలంటే గవర్నర్ అనుమతి కావాల్సి ఉందిగా ప్రభుత్వం మొట్టమొదటిగా ఏదైతే గవర్నర్ అనుమతి కోసం లేఖ రాసింది. ఆ తర్వాత న్యాయ సలహా తీసుకున్న గవర్నర్ కూడా దీనికి ఆమోదించిన తర్వాత దీనిపై కేసు అయితే నమోదైంది. దీంట్లో ఎటువంటి ఆలస్యం లేదంటూ కూడా ఆయన అయితే వాదనలు అయితే వినిపించారు. ప్రస్తుతం ఏదైతే ఈ కేసుకు సంబంధించి ఏదైతే కోర్టులు అయితే వాదనలు అయితే ముగిశాయి. అసలు ముఖ్యంగా ఈ క్వాష్ పిటిషన్ కొట్టివేస్తారు లేదన్నది అయితే ప్రస్తుతం అందరూ ఉత్కంఠ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఏదైతే ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులోని ఆ ఫార్ములా ఈ రేసుకు సంబంధించి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి కూడా ఏదైతే ఆ ప్రభుత్వం అంటే BRS ప్రభుత్వం ఫార్ములా ఈ రేస్ అయితే నిర్వహించింది. దీనికి గాను ఏడు వందల కోట్ల లాభం వచ్చిందంటూ అటు ktr అయితే చెప్తున్నారు. అలా కానీ ముఖ్యంగా హెచ్ఎండిఏ నిధులు దుర్వినియోగం చేశారంటూ కూడా ఇటు Congress ప్రభుత్వం ఆరోపించిన నేపథ్యంలోనే ప్రస్తుతం దీనిపై కేసు అయితే నమోదయ్యారు. ప్రస్తుతం ఇందులో ముగ్గురుపై కూడా కేసు అయితే నమోదైంది. ఇప్పుడు ఏదైతే ఆ కేసు నమోదు కావడంతో కూడా ఇటు క్యాష్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీనిపై వాదనలు కూడా ప్రస్తుతం అయితే ముగిసినట్లే మనకైతే తెలుస్తుంది. ఇప్పుడు దీనిపై ఎటువంటి తీర్పు ఇస్తారన్నది అయితే మనం వేచి చూడాల్సి ఉంది. మూర్తి.